అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం మనందరిపై ఉండుగాక. ఈ రోజున ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజు బుధవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ద్వాదశి నాడు భగవంతుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నామస్మరణతో పాటు స్వామివారి యొక్క భక్తులను ఎవరైతే వారి కథలను మననం చేసుకుంటారో వారికి శ్రీహరి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. మరి అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున అంబరీషోపాఖ్యానం ఎవరైతే విన్నా, చదివినా, చెప్పినా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంబరీషుడు నాభాగుని కుమారుడు. నాభాగుడు అనే ఒక చక్రవర్తి సామాన్యుడు కాదు, ఆయన చాలా గొప్ప రాజు. ఈ అంబరీషుడు బ్రహ్మచారిగా ఉన్నప్పటి నుండి సహజంగా కొన్ని గుణాలు ఇతనికి అలవడతాయి. ఆయన పాటించినటువంటి గుణాలు మనందరం కూడా మన జీవితాలలో తప్పక పాటించవలసినవి. తపస్సు చేయడం ఎంత గొప్పదో తపస్సు చేసిన వాడికి క్రోధం ఉండడం కూడా అంత భయంకరమైనటువంటి విషయం. చాలా గొప్ప అధికారం ఉండి చటుక్కున కోపం వచ్చే స్వభావం ఉన్నవాడు ఈ ప్రపంచంలోనే అందరికన్నా కూడా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి. ఒక మహర్షి శాపాన్నిస్తే దానిని తప్పుకున్నవాడు మనకు కనిపించడు. కానీ అంబరీషుడు మాత్రం అటువంటి మహర్షి శాపం నుండి తప్పించుకున్నాడు. అది ఈ చరిత్రకున్నటువంటి గొప్పతనం. అంబరీషుని యొక్క చిత్తం ఎప్పుడూ కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలను పట్టుకొని ఉండేది. అంటే ఆయన పరిడవిల్లినటువంటి భక్తి చేత ఉంటాడు. ఏది మాట్లాడినా హరిగుణాలను వర్ణన చేస్తూ ఉంటాడు. ఆయన చెవులు ఎప్పుడూ కూడా మాధవుని కథాశ్రవణం వినడానికి ఉత్సాహాన్ని పొందుతూ ఉండేవి. అలా అంబరీషుడు భగవంతుడి ముందు వంగి నమస్కరించే శిరస్సు ఉన్నవాడు. భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి భాగవతులు కనిపిస్తే వారి పాదముల వాసన ముక్కుకు పట్టే విధంగా వారి పాదాల మీద పడిపోయేవాడు. వారి పాదముల నుండి వెలువడేటటువంటి పద్మముల సువాసనను ఆయన ఆస్వాదించేవాడు. అలా ఈ అంబరీషుడు రసేంద్రియమును గెలవగలిగినవాడు. ఏది పడితే అది రుచి చూపించాలని ప్రయత్నం చేసేవాడు కాదు. ఎప్పుడూ కూడా ఈశ్వరుడు యందు నిమగ్నమై ఉండేవాడు. అయినా ఆయన రాజ్య పరిపాలనను విస్మరించలేదు. ఈ యొక్క అంబరీషుడికి అంతఃపురముల మీద కోరిక లేదు. ఏనుగుల మీద కానీ, గుర్రాల మీద కానీ, ధనం మీద కానీ, ఈ యొక్క ఉద్యానవనాల మీద కానీ, కొడుకుల మీద కానీ, బంధుమిత్రుల మీద కానీ, రాజ్యం మీద కానీ, భార్య మీద కానీ, అంతఃపురం మీద ఎటువంటి కోరిక లేదు. కానీ వీటన్నింటితో ఉంటాడు. దీనినే కర్తవ్య నిష్ఠ అంటారు. ఆయా విషయముల యందు వెర్రిగా వేలాడడం లేదు. అలా పరమ పరి పవిత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి స్థితిలో ఈ అంబరీషుడు ఒకనాడు సరస్వతీ నదీ తీరంలో అశ్వమేధ యాగం చేస్తూ ఉంటాడు. దానికి వశిష్ఠాది మహర్షులందరూ కూడా వస్తారు. ఆ మహర్షులందరినీ కూడా సేవిస్తాడు. భూరి తాంబూలాలను ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు ద్వాదశి వ్రతం చెయ్యాలని చెప్పి అనుకుంటాడు. ఏకాదశి వ్రతానికి ద్వాదశి వ్రతానికి తేడా ఏమీ లేదు. దశమి నాటి సాయంత్రం నుండి ఉపవాసం ప్రారంభం చేస్తారు.
ఉపవాసం అంటే అసనము అని శాస్త్రంలో ఒక మాట ఉంది. అసనము అంటే వ్యక్తికి క్రిందటి జన్మలలో ఉన్నటువంటి దరిద్రాన్ని అనుభవించడానికి ఈ జన్మలో ఐశ్వర్యం ఉన్నా, ఆకలి వేస్తున్నా, తిన్నా తనని తాను ఒకరోజు మార్చుకోవడం. ఈశ్వరుడికి దగ్గరగా బుద్ధి నిలకడబడటానికి ఎంత సాత్వికమైనటువంటి పదార్థం తిని శరీరం నిలబెట్టుకోవాలో ఈశ్వరార్చితమైనటువంటి సాత్వికమైనటువంటి అంత ప్రసాదాన్ని తెల నిలబెట్టుకుంటే దానినే ఉపవాసం అంటారు. ఈ అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని చేస్తున్నాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి, ద్వాదశి నాడు పారణ చేయాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పదార్థాలను తినేయడాన్ని పారణ అంటారు. పారణ చేసేటప్పుడు సూర్యోదయం అవగానే భోజనం చేసేసినా ఏమీ తప్పులేదు. నిత్యానుష్ఠానం చేసేసుకొని ద్వాదశి నాడు భోజనం చేసేయవచ్చు. ఇలా అంబరీషుడు సంవత్సరం పాటు సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసేశాడు. ఏకాదశి తిథి అయిపోయింది. తెల్లవారే సూర్యోదయం అవుతుంది. సంవత్సర కాలం పాటు చేసినటువంటి ఏకాదశి వ్రతం పరిపూర్ణమైంది. యజ్ఞమును పూర్ణాహుతి చేయకుండా అసంతృప్తిగా మీరు ఆపివేసినట్లయితే ఆ యజ్ఞం పూర్తయినట్లు లెక్కకు రాదు, యజ్ఞభ్రంశం అయిపోతుంది. ఇక్కడ ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఎలా పూర్తి కావాలి? వీళ్ళు ద్వాదశి తిథి ఉండగా భోజనం చేయాలి. తాము భోజనం చేసే ముందు ఏడాది పాటు వ్రతం చేశారు కాబట్టి మొట్టమొదట కాళింది నది ఒడ్డుకు వెళ్ళి నదీ స్నానం చేశారు. తరువాత మధువనంలోకి వెళ్ళి చక్కగా శ్రీకృష్ణ పరమాత్మకు అభిషేకం చేశారు. అక్కడకు బ్రాహ్మణులు వచ్చారు, వారికి దానాలను ఇచ్చారు. వారికి కడుపు నిండా భోజనం పెడతాడు అంబరీషుడు. వాళ్ళందరూ కూడా చక్కగా కడుపు నిండా తినిన తర్వాత ఇతను ద్వాదశి పారణం చెయ్యాలి, తను కూడా భోజనం చేయాలి. అందరి భోజనాలు పూర్తయిన తర్వాత తాను భోజనం చేద్దామని సిద్ధపడుతూ ఉండగా అక్కడికి దూర్వాస మహామునులు వారు వస్తారు. దూర్వాస మహామునులు సర్వకాలముల యందు, వేదముల యందు, వేదాంతముల యందు బుద్ధిని నిక్షేపించినవాడు, గొప్ప తపస్సును పాటించినవాడు, సూర్యుడు ఎలా ఉంటాడో అటువంటి తేజస్సును పొందినవాడు. ఆ వచ్చినటువంటి దూర్వాస మహర్షిని అంబరీషుడు సాక్షాత్తు పరమేశ్వరుడిగా భావిస్తాడు. పొంగిపోయి, అయ్యా ఊరకరారు కదా మహాత్ములు, ఇవాళ నేను చాలా అదృష్టవంతుణ్ణి, నీవు శివాంశ సంభూతుడివి, నీవు నా ఇంటికి అతిథిగా వచ్చావు, ఏమి నా భాగ్యం, ఇంతమందికి పారణ సమయంలో భోజనం పెట్టాను, ఇవాళ ద్వాదశి పారణ, మీరు కూడా మహాత్ములు కాబట్టి ముందుగా వచ్చి భోజనం చేయాలి, మీరు భోజనం చేశాక నేను భోజనం చేస్తాను, మీరు నేను తొందరగా భోజనం చేయాలి, ద్వాదశి కాబట్టి మనిద్దరికీ ఇదే ధర్మం, కాబట్టి మీరు తొందరగా స్నానం చేసి వస్తే మీరు భోజనం చేశాక భుక్తశేషమును నేను తింటాను అంటాడు. అప్పుడు దూర్వాస మహర్షి అలాగే వస్తాను అంటూ తొందరగా స్నానం చేసొద్దామని చెప్పి వెళ్తాడు. ఆయన యమునా నదీ జలములలో స్నానానికి దిగుతాడు. ఇక్కడ మాయ కమ్ముతుంది. దూర్వాస మహర్షి మహాభక్తుడు. ఈశ్వర ధ్యానమునందు సమయమును మర్చిపోయి జలంలో ఉండిపోతాడు. ద్వాదశి తిథి వెళ్ళిపోతుంది. మహర్షి ధ్యానమునందు ఉండిపోతాడు కాబట్టి ఆయనకేమీ దోషం లేదు. ఇప్పుడు అంబరీషుడికి ఇబ్బంది వచ్చింది. అతను పారణ చేయాలి కదా, లేకపోతే ద్వాదశి తిథి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే లోపల పారణ చేయకపోతే వ్రతభంగం అయిపోతుంది.
వ్రతభంగం అయిపోతే ఆటను మరలా ప్రాయశ్చితం చేసుకోవాలి. విద్వాంసులను పిలిపించాడు. సభలో ఉన్నటువంటి మహాపండితులను పిలిపించాడు. విద్వాంసులు ఎంత గొప్పగా చెప్పారో చూడండి. ఆయన చూస్తే మహర్షి ధ్యానంలో ఉన్నాడు, పిలవకూడదు. నువ్వు చూస్తే గృహస్థు, వ్రతం చేస్తున్నావు, భంగం జరగకూడదు. పోనీ పారణ చేసేయడమే కదా అని నువ్వు ముందు తింటే వచ్చినటువంటి అతిథికి నీవు మహా అవమానం చేసినట్లు అవుతుంది. కాబట్టి తినకూడదు. తినకుండా ఉంటే తిథి దాటిపోతుంది. కాబట్టి నీకు మాధ్యే మార్గం ఒక్కటే చెబుతున్నాం, సలిలము పుచ్చు అంటారు. అంటే కాసిని నీళ్లు తాగమని చెబుతారు. అయితే నేను కొద్ది నీళ్లు పుచ్చుకుంటాను, ఆయన తినగా మిగిలినటువంటి శేషముని నేను భుజంగా చక్కగా భోజనంగా తింటాను. నీటికి ఎప్పుడూ కూడా పవిత్రత ఉంటుంది, అందుకని చెప్పేసి నీళ్లు ఒక్కటే పుచ్చుకుంటానని చెప్పి ఆయన కాసిని నీళ్లను పుచ్చుకుంటాడు అంబరీషుడు. అలా అక్కడ ఇలా నీళ్లు పుచ్చుకున్నాడో లేదో దూర్వాస మహర్షుల వారు ధ్యానంలో నుండి బయటకు వచ్చేస్తారు. ధ్యానంలో నుండి బయటకు రాగానే ఆయనకు తన ఆకలి గుర్తుకొచ్చి కప్పకప్ప అంబరీషుడు వద్దకు వస్తాడు. అంబరీషుడు ఎదురొచ్చి, అయ్యా ద్వాదశి తిథి వెళ్ళిపోబోతుంది, మీ గురించే ఎదురు చూస్తున్నాను, ముందు మీరు భోజనానికి కూర్చోండి, తర్వాత నేను చేస్తానంటాడు. ఇప్పుడు దూర్వాసుడు అంబరీషుడు నీళ్లు తాగాడని చెప్పి లోపల తెలుసుకొని కోపం వస్తుంది. ఆయనకు ఒక పక్క లోపల ఆకలి, ఒక పక్క అతిథిని పిలిచి అవమానించాడనేటటువంటి దుగ్ధ, రెండూ కలిసి ఆ మహర్షిని ఇక ఇంతగా అంటే అసలు ఒక పెద్ద కోపోద్ధారిలా తయారైపోతాడు. నువ్వు నన్ను పిలిచావు, పిలిచి ముందు నువ్వు నీళ్లు తాగి నాకు నీ ఇంట్లో అన్నం పెడతావా అంటే నీ భుక్తశేషం నేను తింటున్నానా, నా భుక్తశేషం నువ్వు తినడం లేదా, ఇది నాకు అవమానం కాదా, కాబట్టి నిన్ను ఉపేక్షించను. నీవు విష్ణు భక్తుడివా, చూడు నిన్నేం చేస్తానో చూడు, ఇప్పుడు నేను నేను గొప్పో నీవు గొప్పో తెలియాలంటాడు. కోపంతో చేతిలోకి నీళ్లు తీసుకుంటాడు. తన జటాజుటం నుంచి ఒక జటను ఒక దానిని సమూలంగా పెరికి నేలకేసి కొడతాడు. అందులో నుండి భయంకరమైనటువంటి ఒక కృత్యను సృష్టిస్తాడు. కృత్య అనేది ఆయన దేనిని చెబితే దానిని ఆకలి తీర్చుకుంటుందన్నమాట. తన కళ్ళ ముందు కృత్య అంబరీషుని తినేయాలని చెప్పి అనుకుంటుంది. హద్దు లేనటువంటి క్రోధానికి వెళ్ళిపోతాడు అంబరీషుడు. ఇప్పుడు ఆ కృత్యను ప్రయోగిస్తాడు. ఆ కృత్య చేతిలో భయ ఒక భయంకరమైనటువంటి శూలాన్ని పట్టుకొని ఆకలితో ఎగురుతూ ఉంటే భూమి గోతులు పడుతూ ఉంటుంది. ఆ భయంకరమైనటువంటి క్రోధంతో కృత్య అంబరీషుడి మీద పడుతుంది. దానిని చూసి దూర్వాసుడు ఒక్కడే సంతోషిస్తూ ఉంటాడు. తాను బ్రాహ్మణుడయ్యుండి అవతల వారి స్థితి గమనించకుండా నిష్కారణమైనటువంటి కోపం పెంచేసుకుంటాడు. ఆ కోపానికి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అంబరీషుడు మాత్రం చిరునవ్వుతూ ఉంటాడు. శ్రీహరిని ధ్యానం చేస్తూ ఉంటాడు. నాకు తెలిసి నేను ఏ అపరాధం చేయలేదు స్వామి, తెలియక చేసినటువంటి దోషం దోషమే కాదు, నేను ధర్మం తప్పలేదంటూ నమస్కారం చేస్తూ అలా నిలబడిపోయి ఉంటాడు. ఇప్పుడు ధర్మాధర్మములకు ఫలితమును ఇవ్వగలిగిన వాడు కదిలి రావాలి. ఇప్పుడు సుదర్శనం కదిలింది. ఇప్పుడు ధర్మం అంబరీషుడు యందు ఉంది. సుదర్శనం కదిలి కృత్య మీదకు వెళ్ళింది. కృత్య కాలిపోయింది. తరువాత ఆ సుదర్శన చక్రం బ్రాహ్మణుడు వెంటపడింది. ఇప్పుడు సుదర్శనానికి వెన్నిచ్చి దూర్వాసుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆయనకిప్పుడు ఆకలి, కోపం అన్నీ కూడా పోయి ప్రాణరక్షణలోకి వచ్చాడు. అలా దూర్వాసుడు పరిగెత్తి పరిగెత్తి మొదట బ్రహ్మలోకానికి వెళ్తాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు చతురోక్తితో, అయ్యో మహర్షి, నీకెంత కష్టం వచ్చింది, అంబరీషుడి జోలికి వెళ్ళావా? ఇప్పుడు నువ్వు విష్ణుమూర్తి పాదములను ఆశ్రయించాలి. ఏ మహానుభావుడి కనుకొనలు ఎర్రబడితే నా బ్రహ్మస్థానం సైతం ఊడిపోతుందో, ఆ సత్యలోకం ఆగిపోతుందో, అటువంటి వాడి జోలికి నేను వెళ్ళలేను. కాబట్టి ఆ చక్రాన్ని నేను ఆపలేను అంటాడు. ఇక ఇప్పుడు చేసేది లేక దూర్వాసుడు కైలాసానికి పరిగెడతాడు. దూర్వాసుడు పరమశివుని అంశ. మహాదేవా, నీకన్నా గొప్పవాడు ఎవరున్నారు స్వామి? నన్ను కాపాడవలసినటువంటి బాధ్యత నీకుంది అంటాడు. అప్పుడు పరమేశ్వరుడు, నాకు దక్షుడికి, ఇంద్రుడికి, ఉపేంద్రుడికి, బ్రహ్మకు అర్థం కానిది ఏదైనా ఉందంటే అది కేవలం విష్ణుమాయ ఒక్కటే. అందుకని ఆయన యొక్క సుదర్శన చక్రాన్ని నేను ఆపలేను. నీవే వైకుంఠానికి వెళ్ళు, విష్ణువు కాళ్ళ మీద పడి ప్రార్థించు అంటాడు. ఇక ఇప్పుడు దూర్వాసుడు చేసేది లేక వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో చక్కగా సభ తీర్చి ఉంటాడు. దూర్వాసుడు వెళుతూనే శ్రీహరిని స్తోత్రం చేస్తూ ఆయన పాదముల మీద పడిపోయి ఆయన రెండు కాళ్లను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని ఆ పాదముల మీద శిరస్సు పెట్టి లేవడం మానేసి ఉండిపోతాడు. అప్పుడు ఆయన, ఏమిటయ్యా ఇలా ఉండిపోయావు, ఏమైంది, లేవవలసింది అంటాడు. ఆయనకి తెలియదా, సుదర్శనమును పెట్టినవాడు ఆయనే కదా. కానీ ఇప్పుడు ఏమీ తెలియని వాళ్ళ మాట్లాడుతుంటాడు. దూర్వాసుడు జరిగిందంతా చెప్పి తనను రక్షించమంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆయన, చూడు దూర్వాస, నాకు ఒక బలహీనత ఉంది. తీగలన్నీ పీకి తాడు చేసి పెద్ద ఏనుగును కట్టేసినట్లుగా నన్ను ఇలా నిలబెట్టేసి తాళ్లతో కట్టి లక్ష్మీదేవి ఉన్నాడని కూడా చూడకుండా నన్ను ఎత్తుకుపోగలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారయ్యా. వాళ్లే నా మహాభక్తులు. వాళ్ళు నన్నే తలుచుకుంటూ ఉంటారు. అలా పట్టుకొని వెళ్ళిపోయిన వారిలో అంబరీషుడు కూడా ఒకడు. నేనే కావాలి అని తాపత్రయపడేవాడి వెంట రక్షించుకోవడానికి నేను ఎలా ఉంటానో తెలుసా? కోడెదూడ తెలియక ఏ ఏట్లో మూతి పెడుతుందోనని దాని వెనుక ఆవు ఏ విధంగా అయితే పరిగెడుతూ ఉంటుందో నేను కూడా వాడిని రక్షించుకుంటూ నా భక్తుడి వెంట పరిగెడుతూ ఉంటాను. కాబట్టి నీ వెనుక వస్తున్న నా సుదర్శన చక్రం ఉంది చూడు, అంబరీషుణ్ణి రక్షిస్తుంది. వాడు బ్రాహ్మణుడా, తపస్సు చేశాడా, రాజా, కేవలం వ్రతం చేశాడా, ఇవన్నీ కూడా నేను చూడను. పరమభక్తితో ఉన్నవాడికి నేను వసుడనవుతాను. అన్నింటితో ఉంది, అన్నింటినీ విడిచి నన్ను పట్టుకుంటే ఎవరైతే అలా పట్టుకొని ఉంటాడో అటువంటి వాడిని నేను పట్టుకుంటాను. నాకు అది ఒక లక్షణం అని చెబుతాడు స్వామి. నీవు అతని పట్ల చేసిన ఆ తప్పును నేను క్షమించలేను. అంబరీషుడు సాధువు కాబట్టి ఈ శరణాగతి ఏదో ఆ అంబరీషుడి దగ్గరకు వెళ్ళి ఆయన కాళ్లే పట్టుకుని వేడుకో అంటాడు. ఇప్పుడు పరుగు పరుగున దూర్వాసుడు అంబరీషుని వద్దకు వెళ్తాడు. దూర్వాస మహర్షి భోజనం చేయలేదని తాను అప్పటికీ భోజనం చేయకుండా కూర్చుని ఉంటాడు అంబరీషుడు. ఇక అది ఆయన ధర్మం అంటే. అంబరీషుని పాదాలు పట్టుకొని, మహానుభావా, ఈ సుదర్శన చక్రధారుల నుండి నువ్వే నన్ను రక్షించాలి అంటాడు. అంతటి మహాత్ముడు తన వలన క్రోధాన్ని పొంది అన్ని కష్టాలను పడి తన కాళ్ళు పట్టుకునే వరకు వచ్చినందుకు అంబరీషుడు సిగ్గుపడి వెంటనే లేచి సుదర్శన చక్రాన్ని ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనను వింటే మనల్ని తరుముకు వస్తున్నటువంటి దూరితముల నుండి మనం కాపాడబడతాం. సుదర్శన చక్రానికి నమస్కరించి కోరిన వాళ్లకు నా దగ్గర ఉన్నది లేకుండా ఇచ్చిన వాడినైతే, నేను ఎప్పుడూ కూడా ధర్మం తప్పకుండా ప్రవర్తించిన వాడినైతే, నేను పూ చేసినటువంటి పూజలకు శ్రీహరి సంతోషాన్ని పొందిన వాడైతే, నీవు ఈనాడు ఈ మహర్షిని సంహరించాలనేటటువంటి ఉద్యుక్తను పొందుతూ ఉంటే నీవు దానిని ప్రశాంతతను పొంది శాంతిని పొంది నీ యథాస్థానానికి మరలా తిరిగి వెళ్ళిపోగాక అని అంటాడు. దూర్వాసుని రక్షించడానికి తాను చేసినటువంటి తపస్సును అంతటినీ కూడా ఒట్టు పెడతాడు. ఉత్తర క్షణం ప్రశాంతతను పొంది ఆ సుదర్శన చక్రం వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతుంది. దూర్వాసుడు, ఆహా, గృహస్థుగా ఉంటూ నీవు పొందిన దానిని నేను ఇన్ని సంవత్సరాలు తపస్సు చేసి పొందలేకపోయానే. ఆ శ్రీహరి నామం జీవితంలో ఒక్కసారి ప్రీతితో చెప్పినా, శ్రీహరుని యొక్క పాదాలకు నమస్కరించినా వారిని ఏ కష్టాలు అడ్డవు. నీవు కూడా అటువంటి మహానుభావుడవే నాయనా. నిరంతరం శ్రీహరిని నామస్మరణ చేసిన వాడివి. నీ వైభవం ఏమిటో నేను ఈవేళ కల్లారా చూశాను. మిత్రుడవై నన్ను రక్షించావు. ఇక నుండి నీ పేరు అన్ని లోకాల్లో చెప్పుకుంటారు. నీ పేరు చెప్పుకున్న వాళ్లకు శ్రీహరి పాదముల యందు భక్తి కలుగుతుందంటూ అంబరీషుడిని స్తోత్రం చేస్తూ దూర్వాస మహర్షి వెళ్ళబోతాడు. అప్పుడు అంబరీషుడు, మీరు బయలుదేరినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను భోజనం చేయలేదు. మీరు భోజనం చేస్తే మిగిలిన పదార్థాన్ని భుక్తశేషంగా భావించి నేను తింటాను. ముందు మీరు భోజనం చేయండి అంటాడు. అప్పుడు దూర్వాసుడు పరమ సంతోషంతో భోజనానికి కూర్చుంటాడు. కాబట్టి క్రోధం ఒక్కటి ఉంటే ఎంతటి దానిని ఎలా పాడు చేస్తుందో మనం గమనించాలి. అందువలన క్రోధమునొక్క దానిని పక్కన పెడితే తపస్సులో ఎంత కిందనున్నవాడైనా అంబరీషుడు ఏ స్థితిని పొందాడో మనం గ్రహించాలి. గృహస్థాశ్రమంలో ఉండి అంబరీషుడు సాధించినటువంటి విజయానికి మనం అందరం కూడా పొంగిపోయి అంబరీషుడి పాదములకు వెయ్యి నమస్కారాలు చేయాలి. ఆ మహానుభావుడు అంబరీషుడు ఆ తర్వాత తపస్సు చేసి ఈశ్వరుణ్ణి పునరావృత్తి రహిత శాశ్వత నారాయణ సాయుధ్యాన్ని పొంది తరించాడు. ఇక ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భాగవతంలోని పూతన యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. దేవకి అష్టమ గర్భంలో మగపిల్లవాడు జన్మిస్తాడని ఆ బుడతడి చేతిలోనే తను హతమా హతమవుతానని భావించినటువంటి కంసుడికి దేవకి అష్టమ గర్భంలో ఆడపిల్ల జన్మించడం, ఆమె నిన్ను హతమార్చేవాడు పుట్టాడు పెరుగుతున్నాడని చెప్పడం నమ్మలేనటువంటి నిజాలనిపిస్తాయి. ఆ నిజాలనే ఆలోచిస్తూ నిద్రకు కూడా దూరమవుతాడు.
ఆహారం కూడా రుచించడం లేదు కంసుడికి. ఏం చేయాలి? తనను హతమార్చేవాడు పుట్టాడన్నది విష్ణుమాయ. ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరుగుతున్నాడు, వాడిని తెలుసుకోవడం ఎలా? ఇలా పరిపరి విధాలుగా ఆలోచించి ఆ తరువాత సలహాలకు సూచనలకు మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పరుస్తాడు కంసుడు. ఆ మంత్రివర్గం పరిజనులు అతని కంటే కూడా క్రూరులు. వారందరూ కూడా మరింతగా కంసుణ్ణి రెచ్చగొడతారు. విష్ణుమూర్తి పట్ల అతనికి ఉన్నటువంటి ద్వేషాన్ని పెంచి పెద్దదాన్ని చేస్తారు. కంస మహారాజును చంపేవాడు యాదవ కులంలోనే జన్మిస్తాడని తెలుస్తుంది. ఇక యాదవ కులాన్ని అంతటినీ కూడా జల్లెడ పడితే సరి, దొరికిపోతాడనే ఇక గొల్లపల్లెలన్నీ కూడా గాలిద్దామని చెప్పి అంటారు. పసిబాలుర ఉసురు తీద్దామని చెబుతారు. ప్రతి ఊరిలోని పసిపిల్లలందరినీ చంపేద్దాం, చంపేస్తే ప్రమాదం ఇంకేముంటుందంటారు. ప్రధానంగా వసుదేవుని భార్యలు నందగోపుడు నివసించే గోకులాన్ని ఒకంట కనిపెట్టమని చెప్పి చెబుతారు. వారి మాటలు బాగున్నాయనిపిస్తుంది కంసుడికి. మహారాజా, ఇంకో విషయం అంటూ మంత్రివర్గం మరలా కొన్ని మాటలు చెబుతుంది. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విష్ణువు ఉంటాడంటారు. గోవులు, బ్రాహ్మణులు, జపతపాలు, యజ్ఞయాగాలు, వేద పఠనం ఎక్కడ జరుగుతాయో అక్కడ ధర్మం ఉంటుంది. కాబట్టి గోబ్రాహ్మణులు వధించడం, యజ్ఞయాగాలను ధ్వంసం చేస్తే విష్ణువు బయటపడతారని చెబుతారు. బయటపడితే విష్ణువునిట్టే వధించవచ్చని, పగ తీర్చుకోవచ్చని అంటారు. ఇక మంత్రుల బోధనలు కంసుడికి నచ్చుతాయి. వారు చెప్పినట్లుగా విష్ణువును వధించి నిశ్చితంగా ఉండవచ్చులే అనుకుంటాడు. మంత్ర విద్యలు నేర్చినవారు, మాయలు పన్నేవారు, కామరూపులు, బలాఢ్యులు, దుర్మార్గులు, రాక్షసులు ఎందరెందరో కంసుని అనుచర వర్గంలో ఉంటారు. వారందరినీ కూడా కంసుడు ఆజ్ఞాపిస్తాడు. అతను ఆజ్ఞాపించినట్టుగా వాళ్ళందరూ కూడా చెలరేగిపోతారు. సాధువులను హింసిస్తారు, గోబ్రాహ్మణులు వధిస్తారు, యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తూ తాపసులను చిత్రహింసల పాలు చేస్తారు, స్త్రీలను చెరబడతారు, విష్ణువుకు నిలయాలైనటువంటి పుణ్యస్థలాలను అపవిత్రం చేసి ఆనందిస్తారు. కామరూపులైనటువంటి రాక్షసులు కోరుకున్న రూపంలో పల్లెల్లో, నగరాల్లో కనిపించినటువంటి బాలలందరినీ కూడా చంపటం మొదలు పెడతారు. పాపం తల్లులందరూ కూడా తల్లడిల్లిపోతారు. పిల్లలు కనడమే మహా పాపం అన్నట్లుగా బాధిస్తారు. ఇక బాలలు బ్రతకడం కష్టం. వారి బ్రతుకు క్షణక్షణం ఓ గండం అయిపోతుంది. ఒకనాడు కంసుడికి కప్పం కట్టేందుకై నందగోపుడు మధురానికి వస్తాడు. మధురా నగరానికి కంసుడికి సామంతుడు నందుడు ఏటేటా కంసుడికి కప్పం కట్టాలి. కప్పం సొమ్మును మూటగా కట్టి మధురా నగరానికి బయలుదేరుతూ రేపల్లెను జాగ్రత్తగా చూసుకోమని గోపాలురకు హెచ్చరించి కంసుడిని దర్శిస్తాడు. కప్పం చెల్లించి కానుకలు కూడా సమర్పిస్తాడు అతనికి. వసుదేవుడికి నందగోపుడు బంధువు. వసుదేవుని భార్య రోహిణి, ఆమె కుమారుడు బలరాముడు, ఇంకొందరు బంధువులు అతని రక్షణలో రేపల్లెలో ఉంటారు. వారి క్షేమ సమాచారాలు తెలుసుకునేందుకై నందుని చూడడానికి వస్తాడు వసుదేవుడు. వసుదేవుని చూస్తూనే గట్టిగా అతన్ని కౌగిలించుకుంటాడు నందుడు. ఇద్దరూ ఆప్యాయంగా మాట్లాడుకుంటారు. చాలా కాలానికి పుత్ర సంతానం కలిగినందుకు నందుని అభినందిస్తాడు వసుదేవుడు. ఆ అభినందనలకు పొంగిపోలేదు నందుడు. దేవకీ వసుదేవులు కంసుని చెరలో హింసల పాలైనందుకు బాధపడతారు. కన్నీరు పెట్టుకుంటాడు. నందుడు అలా కన్నీరు పెట్టుకుంటుంటే అతన్ని గమనించక ఎటో చూస్తూ ఆందోళనగా ఒక్కసారి నిల్చు లేచి నిల్చుంటాడు.
ఏమైంది ఏమైంది అన్నట్లుగా నందుడు కూడా లేచి నిల్చుంటాడు. భయాందోళనలతో వణికిపోతున్నటువంటి వసుదేవుణ్ణి ఆశ్చర్యంగా చూస్తాడు. నందుడు కన్నీరు తుడుచుకుని, ఏమైంది వసుదేవా, ఎందుకలా ఆందోళనగా ఉన్నావు? గోలోకానికి ఏదో కీడు మూడునట్లుగా అపశకునాలు తోస్తూ ఉన్నాయి. దయచేసి నువ్వు తొందరగా రేపల్లికి బయలుదేరు అంటాడు వసుదేవుడు. అలా అతని మాట కాదనలేక నందుడు వెంటనే పరివారంతో సహా రేపల్లికి బయలుదేరతాడు. ఇక కంసుణ్ణి అనుసరించి పూతన రాక్షసి, దానినే పూతిక అని కూడా అంటారు. పూతన పూర్వజన్మలో బలిచక్రవర్తి కూతురు, పేరు రత్నమాల. శ్రీహరి వామనమూర్తిగా వచ్చి బలిచక్రవర్తిని దానం అడిగినప్పుడు అలా చూసి ఆ బాలవటు బాగున్నాడని చెప్పి ముచ్చటపడుతుంది. ఆయన మీద పుత్రప్రేమ కలుగుతుంది ఆమెకి. అలాంటి బాలుడికి చన్ను కుడిపి పాలు తాగించే అదృష్టానికి నోచుకుంటే బాగుంటుందనుకుంటుంది. ఆ కోరికను గ్రహించినటువంటి శ్రీహరి వచ్చే జన్మలో ఆమె కోరిక తీర్చాలనుకుంటాడు. ఫలితంగా పూతనగా జన్మిస్తుంది. కంసుని ఆజ్ఞ మేరకు పూతన పల్లెలు పట్టణాలు తిరుగుతూ కనిపించినటువంటి శిశువునల్లా చంపుతూ వస్తుంది. అలా రాక్షసి రూపంలో కాకుండా చక్కని స్త్రీ రూపాన్ని ధరించి రేపల్లెకు చేరుకుంటుంది. పట్టుచీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని చెవులకు అద్భుతమైనటువంటి కుండలాలు ధరిస్తుంది. పూతన నడుస్తుంటే కుండలాలు ఊగుతూ కాంతులు విరజిమ్ముతూ ఉంటే చూసిన ప్రతి ఒక్కరూ కూడా పూతనను మామూలు స్త్రీ కాదు, ఎవరో దివ్యాంగన అనుకుంటారు. అలా ఊరంతా తిరిగినటువంటి పూతన ఆఖరికి నందుడింటికి చేరి అక్కడ చిన్ని కృష్ణుని చూస్తుంది. యశోద రోహిణి అతన్ని ముద్దు చేయడాన్ని చూసి ముందుకొస్తుంది. చిన్ని కృష్ణుడు అప్పుడు ఉయ్యాల్లో పడుకుని ఉంటాడు. వస్తుంది పూతన అని తెలుసు ఆయనకి, ఆమె రాక్షసి అని కూడా తెలుసు. అయినా ఏమీ తెలియని వాళ్ళ కళ్ళు మూసుకొని పిడికిళ్ళు బిగించి పడుకుంటాడు. పిల్లాడు ముద్దొస్తూ ఉంటాడే, చాలా బాగున్నాడే అనుకుంటూ పూతన కృష్ణుడి బొజ్జ నొక్కి చూస్తుంది. మెత్తగా ఉంటుంది, కడుపులో పాలు లేవు, ఆకలి మీద ఉన్నాడని చెప్పనుకొని యశోద అనుమతి కోసం చూడకుండా, రోహిణి ఏమంటుందోనని భయపడకుండా కృష్ణుడిని అందుకుని ఒడిలో పెట్టుకుంటుంది. అలా ఏడుస్తున్నటువంటి కృష్ణుణ్ణి ఓదారుస్తున్నట్లుగా ఎత్తి ఆడిస్తూ తర్వాత పాలు కుడిపి కా పాలు కుడిపేందుకై రవిక ముడి విప్పి చిన్ని కృష్ణుని నోటికి చన్ను అందిస్తుంది. ఆనందాశ్చర్యాల్లో ఉన్నటువంటి యశోద రోహిణి మంత్రముగ్ధుల్లా ఇద్దరిలో ఎవరూ కూడా వారించలేదు ఆమెని. ఆ విధంగా తన పాలలో విషాన్ని నింపుతూ ఉంటుంది పూతన. ఆ పాలను తాగితే చాలు చనిపోతారు పిల్లలు. చాలామంది పిల్లలను అలాగే చంపింది. కృష్ణుడు ఒక లెక్క అనుకుంటుంది. అయితే అందుకు భిన్నంగా పూతన పాలనే కాదు, ఆమె ప్రాణాలను కూడా పీల్చేశాడు కృష్ణుడు. బాధను భరించలేక పూతన చన్ను నుంచి చిన్ని కృష్ణుని వేరు చేసేందుకై ప్రయత్నిస్తుంది. వీలు కాలేదు. కృష్ణుడు గట్టిగా పట్టుకుంటాడు. పూతన వదులు కృష్ణ వదులంటూ రోదిస్తూ ఉంటుంది. అయినా కృష్ణుడు వదలలేదు. లాగి లాగి ఆఖరికి ఆమె ప్రాణాలను హరిస్తాడు. చెమటలు పట్టిపోయినా పూతన కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉన్నా, పెద్దగా అరుస్తూ ఉన్నా కృష్ణుడు విడిచిపెట్టలేదు. ఆమె అరుపుకు భూమి వణికిపోతుంది, కొండలు దద్దరిల్లుతాయి, ఆకాశం కంపిస్తుంది. గ్రహతారకలు ఒక్క క్షణం గతులు తప్పి అంతలోనే సర్దుకుంటాయి. అధోలోకాలు కూడా అదిరిపడతాయి, దిక్కులు ప్రతిధ్వనిస్తాయి. ఒక్కసారిగా వందలాది పిడుగులు పడ్డట్టుగా వినిపించినటువంటి ఆ శబ్దానికి రేపల్లె వాసులు మూర్ఛపోతారు. చనిపోయిన మరుక్షణం పూతన తన నిజరూపంతో ప్రత్యక్షమవుతుంది. పెద్ద పెద్ద కోరలతో కొండ గుహలంత నాసికా రంధ్రాలతో, కొండల్లాంటి కుచాలతో, పాడుబడినటువంటి బావుల్లాంటి కళ్లతో, నీళ్ళింకినటువంటి చెరువంతటి కడుపుతో, ఎర్రటి జుట్టుతో పూతన నేల మీద వెల్లకిల పడడంతో చుట్టుపక్కల ఆరు కోసుల వరకు ఉన్నటువంటి చెట్లు మానులు పెలపెలా విరుగుతాయి. పూతన శవాన్ని చూసి పరుగు పరుగు పెడతారు ప్రజలందరూ కూడా. చిన్ని కృష్ణుడు మాత్రం ఏ ఆందోళన లేకుండా శరీరం మీద ఆడుకుంటూ ఉంటాడు. జరిగింది చూస్తూ యశోద, రోహిణి అందరూ కూడా చాలా సేపటి వరకు మనుషులు కాలేకపోతారు, అచేతనులవుతారు. తరువాత తేరుకొని పరుగు తీసి పూతన మీద ఆడుకుంటున్నటువంటి కృష్ణుడిని అందుకుంటారు. కన్నా కృష్ణయ్య, ఏం కాలేదు కదా నాయనా, ఆ రాక్షసి నిన్నేం చేయలేదు కదా అంటూ కృష్ణుని తడిమి తడిమి చూస్తూ కంటనీరు పెట్టుకుని ముద్దాడి దిష్టి తీస్తుంది ఈ యొక్క యశోద. భూత వైద్యులను పిలిపించి విభూది పెడతారు. మంత్రవేత్తల చేత తాయెత్తులు, రక్షరేకులు కట్టిస్తారు. ఏడుస్తుంటే పాలిచ్చి పడుకోబెడతారు. ఇక నందగోపుడు ఇంటికి చేరుకుంటాడు. గుమ్మంలో కొండలా పడి ఉన్నటువంటి పూతన మృతదేహాన్ని చూసి ఆశ్చర్య ఆందోళనకు గురవుతాడు. వసుదేవుడు చెప్పినట్లే జరిగిందని చెప్పి అతను దివ్యజ్ఞాన సంపన్నుడని చెప్పి తెలుసుకుంటాడు. ఇక గొడ్డలు పట్టుకుని పూతనను సమీపించి రేపల్లె ప్రజలు ముక్కలు ముక్కలు చేస్తారు ఆమె మృతదేహాన్ని. ఊరికి దూరంగా తీసుకుని వెళ్ళి ఆ ముక్కలను శవన దహనం చేస్తారు. పూతన దహనమవుతూ ఉంటే మంచి గంధం వాసన వస్తూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. శ్రీహరి సంహారంతో పాపాలు నశించి సుగంధాలను సంతరించుకుంటుంది పూతన. భక్తుడైనా విరోధైనా పరమ దుర్మార్గుడైనా భగవంతుని చేతిలో మరణిస్తే ఉత్తమ లోకాలు అందుకుంటారు. భగవంతుని స్మరిస్తేనే పుణ్యలోకాలు ప్రాప్ ప్రాప్తిస్తాయంటారు కదా. మరి ఆ భగవంతుడే సంహరిస్తే సద్గతులు ఎందుకు లభించవు? మరి సువాసనలు ఎందుకు రావు? భగవంతుని సంహరించాలని వచ్చి ఆ భగవంతుడి చేతిలోనే మృతి చెందినటువంటి పూతన మోక్షాన్ని అందుకుంటుంది. ఇక యశోద జరిగిందంతా చెప్పుకొస్తుంది. ఉయ్యాలలో నిద్రపోతున్నటువంటి చిన్ని కృష్ణుని చూసుకొని చిత్రం బహుచిత్రం అనుకుంటూ దీర్ఘంగా నిట్టూరుస్తాడు నందుడు. అంతా దైవకృప అన్నట్లుగా చేతులు జోడించి పైకి చూస్తూ నమస్కరిస్తాడు. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి స్వామివారి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.